Hi friends, welcome back to Eshwar Kota Telugu Rythubadi. Friends, ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, మొలక కనిపిస్తుంది చూడండి. ఫ్రెండ్స్, నేనైతే ఎగ్జాక్ట్గా మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియో పెట్టినాను చూడండి. అంటే ఐదు రోజులకైతే నేను ఫుల్ తడి పెట్టినాను. అంటే నీళ్ళు ఫుల్గా పెట్టేసి, అంటే పొద్దున నీళ్ళు పెడితే సాయంత్రం నేను నీళ్ళైతే కిందికి కొట్టేసినాను చూడండి. ఆడాడ సన్నంగా కనిపిస్తున్నాయి చూడండి, మొలక ఎట్లా వచ్చింది చూడండి. ఐదు రోజులకైతే మనకి మొలక అనేది ఈ విధంగా ఉంది. ఫ్రెండ్స్, ఈ విధంగా వెదజల్లిన రైతులైతే ఎవరున్నారో, ఇది చౌక భూమి మొత్తము. అయితే దీంట్లో నేనైతే ఒక ఐదు రోజులైతే నీళ్ళు వేయకుండా ఉంచాను. ఐదు రోజుల తర్వాత నీళ్ళైతే వేసుకుని ఫుల్ తడి నేనైతే కిందికి నీళ్ళైతే కొట్టేసినాను. ఇప్పుడు ఈవినింగ్ అంటే సాయంత్రం పూట అయితే నీళ్ళు కిందికి కొట్టేసినాను చూడండి. మొలక అయితే మీకు కనిపిస్తుంది. ఈ విధంగా మనకైతే ఐదు రోజులకైతే మొలక వస్తుంది ఫ్రెండ్స్. రేపైతే ఇంకా బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే చూడండి ఏ విధంగా మీకైతే మొలక కనిపిస్తుందో. నీళ్ళ దగ్గర లేని దగ్గర ఈ విధంగా కనిపిస్తుంది, నీళ్ళంతా గుంజుకపోయిన తర్వాత. మళ్ళీ ఇంకొక మూడు రోజులకైతే నీళ్ళు మళ్ళీ పెట్టుకోవాలి. ఈ విధంగా నేను వీడియోస్ అయితే పెడతా ఉంటాను ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న రైతులైతే వెదజల్లే పద్ధతిలో సాగు చేద్దాం అనుకున్నటువంటి రైతులైతే ఎవరున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను దీనికి ఎలాంటి గడ్డి మందులు కొట్టాలి, ఎలాంటి ఎరువులు ఏ టైంలో జల్లాలి, ఏం చేయాలి అనేది లాస్ట్ వరకు కూడా ఎండింగ్ వరకు కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనకైతే వెదజల్లిన ఐదు రోజులకైతే మనము నీళ్ళు పారబెట్టుకుని, అంటే ఒక పన్నెండు గంటలు ఉంచుకుని కిందికైతే నీళ్ళు మనము కొట్టేసుకోవాలి. నీళ్ళు నిలబడనివ్వకుండా జాగ్రత్త పడాలి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేనైతే రెండు రోజులకైతే పాయలు ఈ విధంగా కొట్టినాను. మీకు పాయలకు సంబంధించిన వీడియో అయితే పెట్టలేదు కదా, చూపిస్తాను చూడండి. ఈ విధంగా నేనైతే పాయలు అయితే కొట్టుకున్నాను. ఇప్పుడు ఐదే రోజులు అయింది కాబట్టి మొలక చిన్నగా కనిపిస్తుంది, ఇక మీకు ఏర్పడదు. అటు నుంచి అందుకే ఎండ అటు ఉంది కాబట్టి మనకి ఎక్కువ మొలక ఏర్పడదు. ఈ విధంగా అయితే పాయలు కొట్టుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఒక కర్రకి మనము చిన్న ఒక ఫీట్ ఉన్నటువంటి చెక్క, ఒక చెక్క ముక్కని ఒక ఫీట్ ఉండాలి. ఒక ఫీట్ ఉన్నటువంటి చెక్క ముక్కని కర్రకి దిగ్గొట్టుకుని మనము దాన్ని మట్టిని నెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్స్ట్ డే అంటే మనం ఈరోజు వెదజల్లామంటే నెక్స్ట్ డే ఈవినింగ్ అట్లా మనము ఈ విధంగా చేసుకుంటే ఈ విధంగా పాయలు కొట్టుకోవచ్చు మనము. అది కూడా చూడండి మీరు క్లియర్గా.
ప్రతి గుంటలో కూడా ఈ విధంగా చేసిన మొత్తం ఇది రెండు ఎకరాల్లో కూడా నేను ఈ మొలక జల్లడం జరిగింది. ఎక్కడ చూసినా కూడా మనకి మొలక ఒకే విధంగా రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మొలక ఏ విధంగా ఉందో ఐదు రోజులకైతే. ఫ్రెండ్స్, ఇది ఇంకొక మూడు రోజులకైతే మళ్ళీ అవసరం పడితే ఇంకొక తడి వేసిన తర్వాత మళ్ళీ నీళ్ళు కిందకి కొట్టేసి తర్వాత నార్మల్గా ఒక ఇంచు మందం నీళ్ళైతే ఉంచుతాను. ఫ్రెండ్స్, ఇంకొక మూడు నాలుగు రోజులకు మళ్ళీ ఇంకొక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. కొత్తగా చూస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.